నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు చాలా వరకు అంటే పేరెంట్స్ అనేవాళ్ళు Busy షెడ్యూల్లో ఉండడం వలన, రకరకాల కారణాల వల్ల పిల్లలకి మరియు తల్లిదండ్రులకి గ్యాప్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. అంటే దగ్గర అవ్వకపోవడం, ఒక దూరం అనేది అయితే పెరుగుతూ వస్తుంది.
కరెక్ట్, కరెక్ట్.
సో దాన్ని ఓవర్కమ్ చేయడం ఎలా?
ఇది చాలా very very pertinent and present day చాలా ఎసెన్షియల్ మీ క్వశ్చన్.
అవును.
ఎందుకంటే ఎక్కడ బట్టినా చాలామంది తల్లిదండ్రులు పిల్లల మధ్య గ్యాప్ పెరిగిపోతుంది. ఎందుకు పెరిగిపోతుంది అంటే అమ్మా, ఒకటి ప్రతి వాళ్ళని నాకు Time లేదంటారు.
అవును.
అలా కాదమ్మా, ప్రతిరోజు మనం we have to spend time with the kids. కలిసి బ్రేక్ఫాస్ట్ చేయడం, కలిసి లంచ్ చేసుకోవడం, కలిసి డిన్నర్ చేయడం. అందుకని మేము ఫస్ట్ మనం Connect కావాలమ్మా పిల్లలతో. ఎందుకంటే మన ఏజ్ గ్యాప్ కొంత థింకింగ్ డిఫరెంట్ ఉంటుంది. ఎలా Connect అవుతాం పిల్లలతో? ఫస్ట్ వాడి యొక్క నీడ్ ఏమిటి అంటే వాళ్ళ అవసరాలు ఏమిటి, వాటి ఇంట్రెస్ట్ ఏమిటి, వాడి కన్సర్న్స్ ఏమిటి, వాళ్ళ టెన్షన్స్ ఎందుకు, దేని గురించి వర్రీ అవుతున్నారు. కాబట్టి మనం ప్రతి పిల్లవాడికి కొన్ని ఇంట్రెస్ట్లు ఉంటాయి, కొన్ని కన్సర్న్స్ ఉంటాయి, కొన్ని అవసరాలు నీడ్స్ ఉంటాయి.
హ్మ్.
కూర్చొని మనం ఫస్ట్ వాళ్ళతో కూర్చుని, అరే నీ ఇంట్రెస్ట్లు ఏమిట్రా, నువ్వేం చేద్దాం అనుకో, నీ కన్సర్న్స్ అడిగి కూర్చుంటే తెలుసుకుంటే, ఇప్పుడు నా ఎగ్జాంపుల్ మా అబ్బాయి బాగా క్రికెట్ ఇష్టం అమ్మ, అందులో వాడితో కూర్చొని మాట్లాడి ఫస్ట్ క్రికెట్ టాపిక్ ఎత్తుతా. ఎత్తగానే ఏ ప్లేయర్ ఇష్టం నీకు, ఇండియాలో ఏ ప్లేయర్ బాగుంటాడు నీకు, ఏ టీం బాగా ఆడుతుంటే చెప్తే ఎమ్మటి వాడు నాకు Connect అవుతాడు.
హ్మ్.
Then వాడి ఎప్పుడైతే నాకు Connect అయ్యాడు, ఎందుకంటే ఇంట్రెస్టింగ్ టాపిక్. నెక్స్ట్ వాడు కన్సర్న్స్ ఏమున్నాయి, అదే ఏంది నీ ప్లాన్ ఏంది ఫ్యూచర్, నీకు వర్రీస్ ఏమున్నాయా, you need any help from me అని కన్సర్న్ తెలుసుకుంటా. అట్లా నీ అవసరాలు ఏమున్నాయని చెప్పయ్యా నాకు, so that I can help you. So వాడి యొక్క నీడు, ఇంట్రెస్ట్, కన్సర్న్ తెలుసుకోగలుగుతా.
హ్మ్.
ఎప్పుడైతే తెలుసుకోగలుగుతానో Connect అయితే బాగానే.
అవును.
Then I can convey. ఎప్పుడైతే Convey చేయగలను నేను, వాడు అర్థమైపోద్ది. Then he gets convinced. So connect, convey and convince అంటాం. ఎప్పుడైతే Connect కాకపోతే నువ్వు Convey చేసినా Convince కాలేడు. కాబట్టి మనం ఒక 3 T అని చదువుతుంటాం. ఒక టీ అంటే Touch, దగ్గర పిల్లల దగ్గర తీసుకోండి. ఒక టీ అంటే Time, what the quality time, not the quantity of money. And third is a talk, touch, time, talk. అంటే Talk అంటే ప్రేమగా మాట్లాడండి వాడితో, Time స్పెండ్ చేయండి వాడితో. ఎందుకంటే చాలా మా Busy Busy ఏం Busy, ఎందుకంటే at the end of the day అమ్మ Inta gelichi Rachha Gelavali.
హ్మ్.
పిల్లల్ని మనం బుద్ధిమంతులు చేస్తే వాళ్ళు సమాజాన్ని ఉపయోగపడతారు, వాళ్ళ వల్ల మనకి పేరు వస్తుంది.
హ్మ్.
The world we leave to the children depends on the children you leave to the world అంట. మంచి ప్రపంచం మంచి పిల్లల్ని ప్రపంచానికి ఇవ్వాలి. మంచి ఎప్పుడు ఇస్తాం? ఫస్ట్ ఇంట్లో నుంచే మనం గ్రూమ్ చేయాలి వాళ్ళని. కాబట్టి ప్రతి పేరెంట్స్ వాళ్ళ ఇంట్రెస్ట్, పిల్లల ఇంట్రెస్ట్ కనుక్కోండి, వాళ్ళ అవసరాలు తెలుసుకోండి, వాళ్ళ కన్సర్న్ తెలుసుకోండి, ఫ్రెండ్లీ కూర్చొని Time స్పెండ్ చేయండి, దగ్గరికి తీసుకోండి. అప్పుడు Connect అవుతాం. అప్పుడు ఎనీ విషయం we can convey. అప్పుడు వాళ్ళు తను Convince అవుతారు, వాళ్ళ లైఫ్ మార్చుకుంటారు, మనం హెల్ప్ చేయగలం, వాళ్ళు మంచి యూజ్ఫుల్ సిటిజన్ తయారవుతారు. దేశం అంతా హ్యాపీగా ఉంటుంది, Family హ్యాపీగా ఉంటుంది, అందరూ ఆనందంగా ఉండాలి. మీరు Time స్పెండ్ చేయాలి, చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you so much sir. ఇప్పుడైతే అందరికీ ఉపయోగపడుతుంది ఈ మాటలని నేను అనుకుంటున్నాను. Thank you so much.